Hello friends, good afternoon everyone. Welcome to my Telugu quotes. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఈరోజు కర్రీ వచ్చేసి తోటకూర పప్పు అండి. దీనికి గాను మనం తోటకూర కట్టను తీసుకొని అందులో ఏమన్నా కలుపు మొక్కలు అలా ఉంటే పిచ్చి మొక్కలు తీసేసుకోవాలండి. తీసేసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్క ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని ఆ ముక్క కట్ చేసుకున్న ముక్కల్ని ఆ వాటర్లో వేసి పూర్తిగా కడగాలండి. ఆ డస్ట్ ఏదన్నా ఉంటే అది పోతుంది, అందువల్ల కడగాలి. అలా శుభ్రంగా కడుక్కుంటూ ఉండాలండి. అలా ఒక పది సెకండ్లు అలా కడుక్కుంటూ ఉన్న తర్వాత మనం పప్పు ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ పప్పులో ఈ వీటిని అలా వాటర్ తీసేసి అలా వేసుకోవాలండి. పప్పులో ఆ వాటర్ని పిండేసి అందులో వేసుకోవటమే. అలా వేసుకున్న తర్వాత మనం ఆనియన్ అను పచ్చిమిర్చి ఇవి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి నేను మూడు తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని అందులోనే వేసానండి నేను. అందులో వేసిన తర్వాత నెక్స్ట్ మనం హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి అందులోనే. అలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టేసి స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి మనం స్టవ్ మీద పెట్టాలండి కుక్కర్ని. అలా పెట్టిన తర్వాత ఒక త్రీ are four whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక అలా పప్పు అలా ఉడికిన తర్వాత అందులో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని స్ట్రైన్ చేసుకోవాలి, వడగట్టుకోవాలి. వడగట్టుకున్నాక ఇంకా అందులో మనం తగినంత సాల్ట్, కల్లుప్పు యాడ్ చేశానండి నేను. అండ్ కారం, కారం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే వేసుకోండి కారం. అలా మెదుపుతూ ఉండాలండి. పప్పు గుత్తి తీసుకొని మెదుపుతూ మెత్తగా అయ్యేలాగా మెదుపుతూ ఉండాలి. అలా మెదిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక ఒక గిన్నె గిన్నె అలా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలా ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి అలాంటివి ఉంటే యాడ్ చేయండి. నెక్స్ట్ మనం ఉడికించుకొని మెదుపుకున్న పప్పు అందులో యాడ్ చేసి ఉడికించుకోవాలండి. ఒక పది సెకండ్ల వరకు అలా తిప్పుతూ ఉడకనివ్వాలండి. అలా తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తూనే ఉండాలి. పది సెకండ్ల వరకు ఉడకనిస్తూ ఉండండి. అడుగంటనివ్వకుండా తిప్పుకుంటూ ఉండాలండి.
మీకు గాను మా రెసిపీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ ఎంతో మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Thanks for watching అండి. Bye bye.